మన జీవితం యొక్క స్వభావాన్ని అభివృద్ధి చేసేయి, స్థిరపరిచేది ఏమిటంటే దేవుడు తన క్రొత్త నిబంధన ద్వారా మనకు అనుగ్రహించేటువంటి ఆజ్ఞలు. దేవుని యొక్క ఆజ్ఞలు లేక నియమాలు మనము మన జీవితాల్లో అనుసరించినప్పుడు మన జీవిత స్వభావాన్ని అవి మారుస్తాయి. దేవుని యొక్క స్వభావాన్ని మనం కలిగి జీవించాలని యేసుక్రీస్తు అనేకమైనటువంటి బోధలు, సమాచారము మనకు అనుగ్రహించాడు. అపోస్తులు వాటిని అనేక సందర్భాల్లో జ్ఞాపకం చేస్తూ పరిశుద్ధాత్ముడి యొక్క సహాయం చేత అనేక విషయాలు మనకి తెలియపరిచారు. ఈ ఆజ్ఞలు, ఈ విధానాలు, ఈ బోధ అంతా కూడా మన జీవితాన్ని మెరుగుపరుచుకోవడానికి, ఆత్మ సంబంధంగా మన జీవితం యొక్క స్వభావాన్ని వృద్ధి చేసుకోవడానికి దేవుడు యేసుక్రీస్తు ద్వారా ఏదైతే తెలియపరిచాడో అది మనం సాధకం చేస్తూ మన జీవితాన్ని కొనసాగించవలసిన వారమై ఉన్నాము. అయితే ఈ కొత్త నిబంధన యొక్క చట్టం బట్టి దేవుడు మన పాపమును క్షమించి మన హృదయం మీద, మనసు మీద ధర్మములు రాయాలని, మన చేసిన పాపములన్నింటినీ కూడా తన తన యొక్క ఓర్మి చేత, దయచేత క్షమించి మనల్ని దేవుడు నీతిమంతులుగా చేశాడు. దేవుడు ఇచ్చేటువంటి ఈ కృపను ఎవరైతే సరైన రీతిగా ఉపయోగించుకుంటారో అట్టివారు ధన్యులు. ఎందుకంటే చాలామంది ఈ కృపను పోగొట్టుకునేటువంటి అవకాశం కూడా ఉంది. ఎంతోమంది పోగొట్టుకున్నారు. ఇప్పుడు మనం ఆ కృపను పోగొట్టుకోవడానికి మనం ఏ స్థితిలో ఉన్నాం, పోగొట్టుకునే స్థితిలో ఉన్నామా, ఆ కృప యందు నిలిచి ఉండే స్థితిలో ఉన్నామా అనేది మనం ఆలోచించుకోవాల్సినటువంటి వరమై ఉన్నాం. ఎవరు నిలిచి ఉన్నారో, ఎవరు పోగొట్టుకుంటున్నారు అనే విషయాన్ని మనం పరిశీలిస్తే, దేవుడు కొత్త నిబంధన చట్టం ద్వారా మనకు అనుగ్రహించినటువంటి ప్రతి ఆజ్ఞను మనం అవలంబిస్తున్నప్పుడు, దాని ప్రకారం జీవిస్తున్నప్పుడు, దాని ప్రకారం మన జీవితాన్ని సరిచేసుకుంటూ క్రీస్తు యేసునందు నూతనపరచబడుతున్నప్పుడు మనము జీవితం యొక్క స్వభావాన్ని వృద్ధి చేసుకుంటున్నాం కనుక దేవుడు యొక్క స్వభావంలో, అనగా యేసుక్రీస్తు యొక్క స్వభావాన్ని సాధించడానికి పురుకులు పడుతూ, ప్రోత్సాహం పడుతూ అనేక విషయాల్లో మనం ముందు ముందుకెళ్తున్నాం కనుక మన కృపను కలిగి ఉన్న వారము, కృపలో నిలిచి ఉన్న వారము.
కాబట్టి కృపలో నిలిచిన వ్యక్తి ఆత్మ సంబంధంగా మెరుగుపడుతూ ఉంటాడు. ఆత్మ సంబంధంగా నానాటికి దేవునికి సన్నిహితంగాను సమాధానకరమైన స్థితిలోనూ సంబంధంతో బ్రతికేటువంటి వ్యక్తిగా ఉంటాడు. ఒకవేళ కానీ దేవుని యొక్క నిబంధన చట్టానికి వేరుగా ఆయన ఆజ్ఞలను అనుసరించకుండా తన ఇష్టాన్ని, తన ఆలోచనల్ని, తన యొక్క మనసుకు నచ్చిన విధానాన్ని అనుసరించేటువంటి వ్యక్తి దేవుని యొక్క కృపకు దూరమయ్యేటువంటి అవకాశం ఉంది. అంటే ఎవరైనా సరే ఏదో సందర్భంలో సరే దేవుని ఆజ్ఞకు మీరి వ్యవహరించడానికి ధైర్యం చేస్తారు. ఎవరైతే ధైర్యం చేస్తారో దానికి తగినటువంటి ఫలము వారు ఖచ్చితంగా అనుభవిస్తారు. ఎందుకంటే వారు ఆత్మీయంగా దిగజా దిగజారుతారు, బలహీనపరచబడతారు, విశ్వాసం సన్నగిలిద్ది. అంత మాత్రమే కాదు, ఆ వాళ్ళు దేవుని ఆజ్ఞను మీరి చేసినటువంటి ఆ పాపాన్ని బట్టి, ఆ పనిని బట్టి, ఆ క్రియని బట్టి వారు తగినటువంటి ప్రతిఫలాన్ని కూడా అనుభవించేటువంటి వారిగా ఉంటారు. అందువల్ల జీవితంలో దేవుని యొక్క స్వభావాన్ని నువ్వు సాధిస్తూ ఉంటే నీ జీవితము అద్భుతంగా ఉంటుంది, నీ ఆలోచన విధానం బాగుంటుంది. దేవుడు క్రీస్తు యేసునందు నిన్ను సృష్టించిన దాన్ని బట్టి, నిన్ను ఆయన పనిగా చేసుకున్న దాన్ని బట్టి, యేసుక్రీస్తు నీ కొరకు బలి అయిన దాన్ని బట్టి ఆయన సంతోషిస్తాడు. నీ కొరకు అనేక వనరుల్ని, వసతుల్ని ఆర్థికంగాను సామాజికంగాను కావలసిన ప్రతి కూడా దేవుడు అనుగ్రహిస్తూ మనల్ని ప్రోత్సహిస్తూ ముందు తీసుకెళ్తూ ఉంటారు. కాబట్టి ఈ విషయాన్ని మన మనసులో పెట్టుకోవాలి. మనము ఈ జీవితంలో దేవుని యొక్క స్వభావాన్ని సాధించాలి సాధిస్తే మన ఆత్మీయ జీవితం బాగుంటుంది. అంత మాత్రమే కాదు, యేసుక్రీస్తు యొక్క కొత్త చట్ట ప్రకారం మనం జీవించడం వల్ల మన భావాలు కానీ, అనుభూతులు కానీ, మన ఆలోచన విధానం కానీ ఉన్నతమైన వాటి కొరకు ప్రయాసపడుతూ.